పొరుగింటి పుల్లకూర చాలా రుచిగా ఉంటుందంటారు ఒకప్పుడు. ఇప్పుడైతే మాత్రం ఆ పొరుగింటి పుల్లకూర తెచ్చుకొని తిన్నప్పుడు ఎంత మధురంగా ఉంటుందో, వాళ్ళ నుంచి వచ్చే మాటలు, అవకాశాన్ని బట్టి వదిలే మాటలు అంత ఘాటుగా ఉంటాయండి. మనకి ఉన్నప్పుడు మాంసాలైనా, చేపలైనా, కాయగూరలైనా ఏదైనా వేసుకు తినొచ్చు. కానీ మా ఇంట్లో ఇది లేదు, మా ఇంట్లో ఇది ఉంది అని చెప్పుకుని గొప్పలకి పోకూడదు. ఉన్న రోజున గొప్పలకి పోకూడదు, లేని రోజుని లేదని దిగాలు పడకూడదు. అలా దిగాలు పడినప్పుడు ఎదుటి వాళ్ళకి నువ్వు లోకు అయిపోతావు. ఎందుకు అంటే మనకున్న రోజున ఎవరు తీసుకోలేరు, మనకు లేని రోజున ఎవరు పెట్టలేరు. ఈ గుప్పటి మెతుకుల కోసం నానా కష్టాలు పడి పని చేస్తాం. ఉన్న రోజున ఉప్పు కారం వేసుకుని తింటాం, లేని రోజున గింజన్నమే తినాలి.